ఫ్రెండ్స్, మన ఛానల్ రెడ్ డెవిల్స్ తెలుగు ఛానల్కి అయితే స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మాంచెస్టర్ యునైటెడ్ లేటెస్ట్ న్యూస్ గురించి, రూమర్స్ గురించి, అలాగే మన క్లబ్ క్లబ్లో మాంచెస్టర్ యునైటెడ్ క్లబ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వస్తున్న రూమర్స్ గురించి, అప్డేట్స్ గురించి, అలాగే మన captain Bruno Fernandes transfer transfer statements గురించి, మరియు అలాగే హ్యారీ మెగ్వైర్ కొత్త కాంట్రాక్ట్ చర్చల గురించి, ఇలా డీటెయిల్గా ప్రతి మ్యాటర్ గురించి డీటెయిల్గా చర్చించుకుందాం, తెలుసుకుందాం. అంతవరకు వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మాంచెస్టర్ యునైటెడ్ మీరు కనుక మాంచెస్టర్ యునైటెడ్ ఫ్యాన్స్ అయితే కామెంట్ సెక్షన్లో జీజీఎంయు అని టైప్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేసుకోండి. మన ఛానల్లో మ్యాంచెస్టర్ యునైటెడ్ సంబంధించిన ఎవ్రీ డీటెయిల్స్ అయితే లేటెస్ట్ న్యూస్ అయితే తప్పకుండా పోస్ట్ చేస్తూ ఉంటాం. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ క్లబ్ సిచ్యుయేషన్ గురించి అయితే మాట్లాడుకుందాం. మాంచెస్టర్ యునైటెడ్ ఇప్పుడైతే పెద్ద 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 మార్పులకు మార్పులు అయితే జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. జిమ్ రాట్క్లిఫ్ అయితే ఇప్పుడు క్లబ్లో సుమారు ముప్పై శాతం వాటా ఉందన్న విషయం మనందరికైతే తెలుసు. మరియు ఫుట్ అతను సెవెంటీ పర్సెంట్ గ్లేజర్స్ ఫ్యామిలీ దగ్గర ఉంటే థర్టీ పర్సెంట్ షేర్ అయితే మాంచెస్టర్ యునైటెడ్లో జిమ్ రాట్క్లిఫ్ దగ్గర ఉంది. అలాగే మన Manchester United football activities operations మొత్తం ఆయనే చూసుకుంటున్నాడు. లేటెస్ట్గా జిమ్ రాట్క్లిఫ్ అయితే ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చాడనమాట. దేని గురించి అంటే మన మన కోచ్ రూబెన్ అమోరిం గురించి అయితే, రూబెన్ అమోరిమ్కి అయితే మూడేళ్ల సమయం అయితే కన్ఫర్మ్గా ఇస్తున్నాం. ఈ లేటెస్ట్ మ్యాచ్ రిజల్ట్స్ కానీ అప్కమింగ్లో వచ్చే ఏ రిజల్ట్ అంటే రేపు లివర్పూల్తో కానీ ఇంకా తర్వాత మ్యాచెస్ గెలిచినా ఓడిపోయినా రూబెన్ అమోరిమ్కి అయితే త్రీ ఇయర్స్ అయితే కన్ఫర్మ్గా మేమైతే టైం ఇస్తున్నాము. క్లబ్ని మళ్ళీ అత మళ్ళీ పట్టే మళ్ళీ స్ట్రాంగ్గా ఎలా రెడీ చేయాలో మేమిద్దరం బాగా చర్చించుకుంటున్నాం. తప్పకుండా నాకు రూబెన్ అమోరిం మీద అయితే నమ్మకం ఉంది, అతను మళ్ళీ మాంచెస్టర్ యునైటెడ్ని మంచి స్థితిలోకి తెస్తాడని రూ జిమ్ రాట్క్లిఫ్ అయితే లేటెస్ట్గా అయితే అతని గురించి రూబెన్ అమోరిం గురించి అయితే ఒక క్లియర్ ఇండికేషన్ అయితే ఇచ్చిండు. ఏంటంటే రూబెన్ అమోరిమ్ని మాంచెస్టర్ యునైటెడ్ అయితే శాక్ చేసే అవసర ముచ్చ ఆలోచనలు అయితే లేదు. అతనికి ఖచ్చితంగా త్రీ ఇయర్స్ ఫిక్స్డ్ టైం అయితే ఇస్తున్నాం. ఎటువంటి రిజల్ట్స్ వచ్చే పాజిటివ్ అయినా నెగిటివ్ రిజల్ట్స్ ఎలాంటి రిజల్ట్స్ వచ్చినా కానీ రూబెన్ అమోరిమ్కి అయితే కన్ఫర్మ్గా త్రీ ఇయర్స్ అయితే మేము టైం ఇస్తున్నాం. అతనికి అతన్ని కోచ్ స్టామినా ఏందో నిరూపించుకోవడానికి త్రీ ఇయర్స్ అయితే కన్ఫర్మ్గా టైం ఇస్తున్నామని చెప్తున్నాం. కాకపోతే ప్రస్తుత సీజన్లో అయితే మొదటి కొన్ని మ్యాచ్లు అయితే కొన్ని టాక్స్ అయితే నడిచినాయి అనమాట. Manchester United వరుసగా ఓటమిలు పాలవడంతో అతన్ని చేంజ్ చేస్తారు అన్నది. కాకపోతే జిమ్ రాట్క్లిఫ్ అయితే క్లియర్గా ఇండికేషన్ అయితే ఇచ్చిండనమాట, రూబెన్ అమోరిమ్ని చేంజ్ చేసే ముచ్చట అయితే లేదు, ఖచ్చితంగా అతనికి త్రీ ఇయర్స్ అయితే టైం ఇస్తున్నాం, అతన్ని అతను నిరూపించుకోవడానికి ఈ మాత్రం టైం అయితే ఇస్తున్నాం. ఇంకా జనవరిలో ఇంకా అవసరమైతే ఏమన్నా ఇన్ ఇన్కమింగ్స్ అయితే చేసే మంచి సైనింగ్స్ ఉంటే చేసే అవకాశం ఉంది. రూబెన్ అమోరిమ్కి అయితే క్లబ్ నుంచి ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తున్నాం అని అయితే చెప్పాడు అనమాట. ఇంకా క్లబ్ ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ ఎలా ఉందంటే ఫై ఫైనాన్షియల్గా అయితే మాంచెస్టర్ యునైటెడ్ అయితే మంచి స్థితిలో అయితే ఉంది. ఎందుకంటే మా రీసెంట్గా మనకు అంత రిజల్ట్స్ అయితే వరుస ఓటములు కానీ, ఛాంపియన్స్ లీగ్ క్వాలిఫై అవ్వకపోవడం కానీ, యూరోపా లీగ్ ఫైనల్ ఓడిపోవడం కానీ, రిజల్ట్ ఆన్ ఫీల్డ్ రిజల్ట్స్ ఎలా ఉన్నా ఫైనాన్షియల్గా మాత్రం Manchester United last year financial ఇయర్లో ఆరు వందల అరవై ఆరు మిలియన్ డాలర్స్ ఆదాయం అయితే సంపాదించింది. ఇది క్లబ్ రికార్డ్ రెవెన్యూ అనమాట జనరేట్ అయింది. ఇంకా క్లబ్ హిస్టరీలోనే అత్యధికం అయితే లాభమే కాకుండా సుమారు ముప్పై మూడు మిలియన్ల నష్టంలో కూడా వచ్చిందనమాట ఈ ఇయర్ ఈ ఇయర్లో అయితే. ఇది స్టేడియం. ఇంకా మాంచెస్టర్ యునైటెడ్ అయితే రీసెంట్గా జిమ్ రాట్క్లిఫ్ కానీ గ్లేజర్స్ కానీ ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. మాంచెస్టర్ యునైటెడ్కి అయితే కొత్త స్టేడియం అయితే నిర్మించాలని అయితే కోరుకుంటున్నారు. ఈ ప్రాజెక్ట్ అయితే దాదాపు రెండు బిలియన్ పౌండ్ల అంచనా అయితే ఉంది. ఈ స్టేడియం ఒక కెపాసిటీ వచ్చి లక్ష మంది కెపాసిటీ కూర్చునే కెపాసిటీ అని అయితే ఉంటుంది. అయితే ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న స్టేడియంని కొత్తగా రెనోవేట్ చేయాలా లేకపోతే పూర్తిగా దాన్ని డిస్మాంటిల్ చేసి కొత్త స్టేడియం కట్టాలా అన్నది ఇంకా ఫైనల్ ఫైనల్ చర్చల్లో అయితే ఉంది. వన్స్ ఆ చర్చలు ఒక కొలిక్కి వచ్చిన తర్వాత కొత్త స్టేడియం కట్టాలా అన్నది అయితే అలా ఆలోచిస్తున్నారు. కాకపోతే మోస్ట్ ప్రాబబ్లీ అయితే కొత్త స్టేడియం కట్టడానికే వాళ్ళైతే నిర్ణయం తీసుకురని అయితే మనకున్న సమాచారం. ఎందుకంటే మిగతా రైవల్ రైవల్ క్లబ్స్ అయితే ఆల్మోస్ట్ ఆల్ అందరు మంచి స్టేడియంస్ అయితే కడుతున్నారు కాబట్టి మాంచెస్టర్ యునైటెడ్ కూడా మంచి స్టేడియం అయితే కట్టాలని అయితే వాళ్ళైతే నిర్ణయం తీసుకున్నారు. ఇంకా లే లేటెస్ట్గా వన్ డే నుంచి వస్తున్న కొత్త రూమర్ ఏంటంటే గ్లేజర్ ఫ్యామిలీ అయితే వాళ్ళకున్న మెజారిటీ షేర్స్ని అయితే సేల్ చేయాలని అయితే అనుకుంటున్నారు. అది ఫుల్ సేలా లేకపోతే ఇంకా ఏమన్నా ఒక పార్ట్ ఆఫ్ షేర్స్ని ఇన్వెస్ట్మెంట్ లేక అమ్మడం అన్నది అయితే రీ రీసెంట్గా అయితే వస్తున్న రూమరు. కాకపోతే ఇది దుబాయ్ నుంచి కాదు, యూఏఈ మరియు సౌదీ వైపు నుండి కాదు ఈ ఆఫర్లు వస్తున్నది, టర్కీ నుంచి అయితే వస్తుందన్నమాట. అల్ షేకి ఇటీవల యునైటెడ్ గురించి ఒక పెద్ద డీల్ ట్విట్టర్లో అయితే ఒక పోస్ట్ అయితే పెట్టిండు అనమాట అల్ షేకి అని. అతనికైతే సెవెన్ మిలియన్ ఫాలోవర్స్ అయితే ఉన్నారు. అదేం కొట్టిపారే అదేం అల్లటప్ప ట్వీటర్ ట్విట్టర్ అకౌంట్ కాదు. అత అతనైతే చెప్పాడు ఏంటంటే మే మాంచెస్టర్ యునైటెడ్ అయితే చాలా క్లోజ్గా ఉందన్నమాట, అడ్వాన్స్ స్టేజ్లో అయితే ఉంది. అది ఫుల్ సేల్ అగ్రిమెంటా లేకపోతే ఒక పార్ట్ ఆఫ్ షేర్స్ అమ్మడమా అన్నది అయితే ముందు ముందు అయితే బయ తెలు తేలబోతుంది.
ఈ వస్తున్న వారం రెండు వారాలు అయితే దీనికి సంబంధించిన ఫుల్ అప్డేట్స్ అయితే వస్తాయని అయితే చెప్తున్నాడు. ఇదైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. గ్లేజర్స్ అయితే మన క్లబ్ నుంచి వెళ్ళిపోతే అయితే ఇంకా అంతకన్నా మంచి గుడ్ న్యూస్ అయితే ఇంకోటి ఉండదని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంకా రీసెంట్గా మనకు వచ్చిన ప్ర లే మన మ్యాంచెస్టర్ యునైటెడ్ ఈ సమ్మర్ సీజన్లో సైన్ చేస్తున్న సైన్ చేసిన ప్లేయర్స్ ఎలా పర్ఫార్మెన్స్ చేస్తున్నారో అయితే ఒకసారి అయితే చూసుకుంటట్టయితే మనకు మనందరికి తెలిసిందే, మ్యాంచెస్టర్ యునైటెడ్ ఈ సమ్మర్ సీజన్లో ఐదుగురు ప్లేయర్స్ని అయితే సైన్ చేసింది. ఒకరైతే Matheus Cunha, Benjamin Sesko, Bryan Mbeumo, Diego Leon, goal keeper Senne Lammens. వీళ్ళ ఐదుగురిని అయితే మన మ్యాంచెస్టర్ యునైటెడ్ అయితే ఈ ఈ సమ్మర్ సీజన్లో అయితే సైన్ చేసింది. ముఖ్యంగా మ్యాన్ మ్యాథియస్ కునియా అయితే ఇంకా అంత ఆశించినంత స్థాయిలో అయితే పర్ఫార్మెన్స్ అయితే లేదు. అక్కడక్కడ కొన్ని మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నాడు, కానీ అతని నుంచి రావాల్సిన గోల్స్ అయితే ఇప్పటి వరకు అయితే ఇంకా రాలేదు. పర్ కాకపోతే ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా అతనికి రీసెంట్గా అతను ఇంజురీ నుంచి వస్తున్నాడు కాబట్టి మంచి పర్ఫార్మెన్స్ చేస్తాడని అయితే అనుకోవాలి. ఇంకా బెంజమిన్ సెస్కో అయితే ఆర్బీ లైప్జిగ్ నుంచి అయితే మనం కొన్నాము. సీజన్ స్టార్టింగ్లో అంత మంచి ఆశించినంత పర్ఫార్మెన్స్ రాకపోయినా లాస్ట్ రెండు మ్యాచ్లో బ్రెన్ఫర్డ్లో కానీ దాని తర్వాత సండర్ల్యాండ్లో కానీ వరుసగా రెండు రెండు హోమ్ గోల్స్ అయితే చేశాడనమాట. హోప్ ఫర్ the best ఈ లివర్పూల్ గేమ్ నుంచి అతని స్టామినా ఇంకా ముందు ముందుకు మంచిగా రావాలని. ఇంకో ప్లేయర్ బ్రాన్ ఎంబుమో కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నాడు. కాకపోతే లైట్ కొంచెం కన్సిస్టెన్సీ అయితే మిస్ అవుతుంది. ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. డియాగో లియాన్ అనమాట, లెఫ్ట్ లెఫ్ట్ వింగ్ బ్యాక్. అతనికైతే ఆశించినంత అవకాశాలు అయితే రావట్లేదు. ఎందుకంటే అతని ప్లేస్లో ఇప్పుడు ప్యాట్రిస్ డోర్గో అయితే ఆడుతున్నాడు కాబట్టి ఇంకా డియాగో లియాన్కి అయితే ఆశించినంత అవకాశాలు అయితే గేమ్ టైం అయితే రావట్లేదు. ఒకవేళ అతనికి వస్తే మాత్రం ఎలా పర్ఫార్మెన్స్ చేస్తాడో చూడాలి. ఇంకా ఇంకొక last and but last signing ఎవరంటే సెనీ లెమన్స్. సెనీ లెమన్స్ కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేశాడు కాబట్టి అతని మీద కూడా చాలా మంచి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. మంచి పర్ఫార్మెన్స్ అయితే చేయాలని అయితే కోరుకుంటున్నాము. ఇంకా రీసెంట్గా మనకు మన కెప్టెన్ బ్రూనో ఫెర్నాండెస్ గురించి అయితే ఒక లేటెస్ట్ ఒక రూమర్ అయితే వచ్చిందనమాట. ఏంటంటే two thousand twenty six January విండోలో కానీ లేకపోతే two thousand twenty six summer విండోలో కానీ బ్రూనో ఫెర్నాండెస్ అయితే సౌదీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని అయితే చాలా వరకు న్యూస్ అయితే వస్తున్నాయి. కాకపోతే గత కొన్ని వారాలుగా అయితే ఈ న్యూస్ అయితే వస్తున్నాయి అనమాట. కాకపోతే ఆయన బ్రూనో ఫెర్నాండెస్ అయితే స్పష్టంగా చెప్పాడు అనమాట, నేను ఇంకా యూరోప్లోనే కొనసాగుతాను, మ్యాంచెస్టర్ యునైటెడ్ మీద ప్రజెంట్ అయితే నా మ్యాంచెస్టర్ యునైటెడ్ మీద నా ఫోకస్ అయితే ఉంది. అతని కాంట్రాక్ట్ అయితే రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ వరకులో ఉంది. ఇంకా అద ఇంకొక వన్ ఇయర్ కాంట్రాక్ట్ ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఉంది. అంటే twenty eight two thousand twenty eight వరకు అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అయితే బ్రూనో ఫెర్నాండెస్ అయితే కరాఖండిగా అయితే చెప్పాడు, నేనైతే ఎటు వెళ్ళే అవకాశం అయితే లేదని అయితే చెప్తున్నారు. అయితే రిపోర్ట్స్ ప్రకారం అయితే Bruno Bruno Fernandes market value డెబ్బై మిలియన్ల నుంచి వరకులో ఉంది. కాకపోతే కొన్ని సైట్స్ మాత్రం హండ్రెడ్ మిలియన్ ఆఫర్ అయితే వచ్చిందని వస్తుందని అయితే అంటున్నారు. మరి చెప్పలేం. ప్రజెంట్ అయితే బ్రూనో ఫెర్నాండెస్ నేను ఎటు వెళ్ళనని అయితే కరాఖండి చెప్పాడు. మళ్ళీ చెప్పలేం ఏ మూమెంట్లో ఏ న్యూస్ వస్తుందో చెప్పలేం. ఒకవేళ సౌదీ నుంచో బిగ్ ఆఫర్ ఏదైనా వస్తే మాంచెస్టర్ యునైటెడ్ తప్పకుండా ఆలోచించే అవకాశం అయితే ఉంది, వన్ హండ్రెడ్ మిలియన్ ఆఫర్ ఆ రేంజ్లో వస్తే. ఎందుకంటే మనం కార్లస్ బెలీబాని కొనాలి కాబట్టి ఒకవేళ మ్యాక్సిమం అయితే నైంటీ పర్సెంట్ అయితే బ్రూనో ఫెర్నాండెస్ ఎక్కడికి వెళ్ళే అవకాశం అయితే లేదు. ఇక జ జనవరి జనవరి విండోలో చూడాలి మరి బ్రూనో ఫెర్నాండెస్ వెళ్తాడా మన ఇక్కడే కంటిన్యూ అవుతాడా అనేది అయితే వేచి చూడాలి. ప్రజెంట్ అయితే బ్రూనో ఫెర్నాండెస్ గురించి అయితే పెద్దగా చెప్పుకోవడానికి అయితే ఏం లేదు. అతనైతే చెప్పాడు నేను ఇక్కడే మాంచెస్టర్ యునైటెడ్లో ఉంటానని. ఇంకొక న్యూస్ ఏముందంటే హ్యారీ మెగ్వైర్ కూడా మాంచెస్టర్ యునైటెడ్ డిఫెన్స్లో one of the key member అని అయితే చెప్పుకోవచ్చు. హ్యారీ మెగ్వైర్ కాంట్రాక్ట్ కూడా రెండు వేల ఇరవై ఆరు వరకు జూన్ వరకు అయితే ముగుస్తుంది అనమాట. ఆల్రెడీ అతని కాంట్రాక్ట్ వన్ ఇయర్ అయితే ఎక్స్టెన్షన్ చేశారు. క్లబ్ అతని మాంచెస్టర్ యునైటెడ్ కోచ్ కానీ క్లబ్ కానీ అతని ప్రజెంట్ పర్ఫార్మెన్స్ మీద అయితే చాలా సంతోషంగా ఉన్నారు. అతని గురి అతనితో ఇంకా కొత్త కాంట్రాక్ట్ ఎక్స్టెన్షన్ గురించి అయితే చర్చలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. మెగ్వైర్ అయితే మంచి మైదానంలో మంచి ప్లేయర్ కాబట్టి ఒక లీడర్గా ఎదగాలని అనుకుంటున్నాడు. రూబెన్ అమోరిం కూడా హ్యారీ మెగ్వైర్ మీద మంచి ఒపీనియన్ ఉంది కాబట్టి క్లబ్ అతను అంటే ప్రస్తుతం ఉన్న శాలరీ కాకుండా కొంచెం పే కట్ తీసుకుంటే మాత్రం అతను కాంట్రాక్ట్ ఎక్స్టెన్షన్ చేసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ ఉన్న శాలరీ కన్నా కొంచెం పే కట్ చేసుకుంటే మాత్రం అతను కొంతవరకు తగ్గించాలని చర్చలు అయితే జరుగుతున్నాయి. చర్చలు కూడా పాజిటివ్గానే ఉన్నాయి. ఎందుకంటే హ్యారీ మెగ్వైర్ కూడా మాంచెస్టర్ యునైటెడ్తోనే కొనసాగాలని అనుకుంటున్నాడు. అలాగే మాంచెస్టర్ యునైటెడ్ కూడా హ్యారీ మెగ్వైర్ని మన టీంలోనే కొనసాగించాలనుకుంటున్నారు కాబట్టి పాజిటివ్గానే ఉన్నాయి. ప్రజెంట్ అయితే పే కట్ శాలరీ దగ్గర పే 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 కట్ గురించి అయితే చర్చలు అయితే జరుపుతున్నారు. ఈ అప్కమింగ్ వన్ వీక్ టెన్ డేస్లో అయితే ఆ చర్చలు సఫలమైతే మాత్రం తప్పకుండా హ్యారీ మెగ్వైర్ అయితే కాంట్రాక్ట్ ఎక్స్టెన్షన్ సైన్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట.
రిపోర్ట్స్ అయితే వస్తున్నాయి. కాకపోతే ఇక సౌదీ లీగ్ నుంచి కూడా కొన్ని ఆఫర్స్ అయితే వచ్చే వచ్చే అవకాశాలు ఉన్నాయని అయితే అంటున్నారు. జనవరిలో చూడాలి మరి ఏమన్నా ఆఫర్స్ వస్తాయా లేవా అన్నది. ప్రజెంట్ అయితే హ్యారీ మెగ్వైర్ అయితే ఈ సీజన్ మీద అయితే ఫోకస్ అయితే పెడుతున్నాడు. అతనికి మాంచెస్టర్ యునైటెడ్ వదిలి వెళ్ళే ఆలోచన అయితే ప్రజెంట్ అయితే లేదు. అలాగే మాంచెస్టర్ యునైటెడ్ కూడా హ్యారీ మెగ్వైర్ని సెల్ చేసే ఆలోచన కూడా ఏం లేదనమాట. ఇంకా మన టీం ఫ్యూచర్ ఇంకా ప్లేయర్ మూవ్మెంట్ గురించి చూసుకుంటట్టయితే ఈ ఇంకా మొత్తం మీద టీమ్ స్ట్రక్చర్ విషయానికి వస్తే మాత్రం కోబీ మేను వంటి ఒక యంగ్స్టర్కి అయితే అవకాశాలు అయితే రావట్లేదు అనమాట. అతనికి పెద్ద గేమ్ టైం కూడా రావట్లేదు కాబట్టి అతను కొద్దిగా నిరుత్సాహంగా అయితే ఉన్నాడు. ఎందుకంటే రాబోయే season two thousand twenty six world cup వస్తుంది కాబట్టి అతను ఆ వరల్డ్ కప్లో సెలెక్ట్ అయితే సెలెక్ట్ కావాలని కోరుకుంటే మాత్రం రెగ్యులర్గా అతనికి గేమ్ టైం అయితే కావాలి. కాబట్టి ఒకవేళ మంచి ఆఫర్స్ మంచి టీం నుంచి ఏమైనా ఆఫర్స్ వస్తే లోన్లో పర్మనెంట్ సేల్ కాకపోయినా లోన్లో వేరే టీంకి అయితే వెళ్ళే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే జర్క్సీ కూడా వే నెదర్లాండ్స్ టీంలో అయితే రీసెంట్గా అయితే సెలెక్ట్ చేయలేదు కాబట్టి అతను కూడా కోబీ మేను విషయం అయితే మన అంత కాంక్రీట్ ఎవిడెన్స్ అయితే లేవు వెళ్తాడా వెళ్ళాడు. కాకపోతే జర్క్సీ మాత్రం ఖచ్చితంగా జనవరి ట్రాన్స్ఫర్ విండోలో పర్మనెంట్ సేల్ are లేకపోతే లోన్లో అయితే వెళ్ళే అవకాశం అయితే ఉన్నాయన్నమాట. ఒకవేళ బ్రూనో వెళ్తే మాత్రం మైదానంలోకి కొత్త రిక్రూట్మెంట్ అయితే ఉండొచ్చు. ఎందుకంటే బ్రూనో వెళ్తాడా లేడా అన్నది అయితే ప్రజెంట్ ప్రస్తుతం అయితే అతను వెళ్ళడని అయితే చెప్తున్నాడు. ఒకవేళ వెళ్తే మాత్రం కార్లోస్ బలీబా మరియు ఎలియట్ ఆండర్సన్ వంటి ప్లేయర్లను అయితే మాంచెస్టర్ యునైటెడ్ అయితే పరిశీలిస్తుంది. వాళ్ళిద్దరు ఇట్లా ఎవరినైనా సైన్ చేయాలని, లేకపోతే కార్లోస్ బెలీబా కానీ అలాగే క్రిస్టల్ ప్యాలెస్ వార్టన్ని కానీ లేకపోతే హోల్మన్ని కానీ వీళ్ళ ట్రై చేస్తున్నారు. ఏ ప్లేయర్ని సైన్ చేస్తారనేది డ్రా జనవరి ట్రాన్స్ఫర్ విండో ఓపెన్ అయినంత చూడాలి. ఇంత అంత చూసిన తర్వాత ఒక విషయం అయితే స్పష్టంగా తెలుస్తుంది ఏంటంటే మాంచెస్టర్ యునైటెడ్ ఇప్పుడు పూర్తిగా రి చాలా రీబిల్డ్ దశలో అయితే ఉందన్నమాట. కొత్త మేనేజ్మెంట్ అయితే స్టే కొత్త స్టేడియంని అయితే బిల్డ్ చేయాలని అయితే ఖచ్చితంగా ఆలోచనలు అయితే ఉందన్నమాట. బ్రూనో ఫెర్నాండెస్ ఇంకా టీంలోనే కొనసాగాలని అయితే కోరుకుంటున్నాడు. హ్యారీ మెగ్వైర్ కూడా కాంట్రాక్ట్ ఎక్స్టెన్షన్ చేయాలని అయితే కోరుకుంటున్నాడు. ఇక రాబోయే రోజు నెల రోజుల్లో ఫలితాలను బాగుంటే మాత్రం మాంచెస్టర్ యునైటెడ్ తిరిగి ప్రీమియర్ లీగ్ టాప్లో టాప్ టెన్లో కానీ టాప్ సిక్స్లో కానీ వెళ్ళే అవకాశం అవుతుంది. అప్కమింగ్ వీక్లో అయితే లివర్పూల్ గేమ్ అనేది చాలా కీలకమైన గేమ్ అనమాట. ఆ గేమ్ మీదనే మన ఈ సీజన్ కానీ మాంచెస్టర్ యునైటెడ్ భవిష్యత్తు అయినా ఆధారపడి ఉంది కాబట్టి ఆ లివర్పూల్ గేమ్లో అయితే మనకు పాజిటివ్ రిజల్ట్ రావాలని అయితే కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.